Pedana నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి తరపున వరుదు కళ్యాణి గారికి, తానేటి వనిత గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you madam, thank you very much, thank you very much.
అంత దూరం నుంచి మన నాయకురాలు ఉప్పాల హారిక గారికి సంఘీభావంగా వచ్చి ధైర్యం చెప్పి వెనకడుగు వేయటానికి లేదు, నీ వాళ్ళు నిన్న జరిగినటువంటి సంఘటన మనం ఉవ్వెత్తున ఎగిసిపడ పడిసిపడి నువ్వు పోరాటం చేయాలి, జగన్ జెండాని రెపరెపలాడగా ఉద్యమం చేయాలని చెప్పని ధైర్యం చెప్పి వచ్చి మన గురించి నాలుగు మాట్లాడమని అడగంగానే వచ్చి మాట్లాడి వెళ్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఎందుకంటే
జై హింద్, జై జగన్. దింపేసి రండి నన్ను.
thank you very much madam.
Ramu ఇప్పుడైతే ఆ ప్రోగ్రాం చెప్తాడు Kittu. Thank you Ramu, thank you నాన్న. ఈ ప్రోగ్రాం అదే పాండు, అప్పుడు అది ఏది జగన్ గారి ప్రోగ్రాం చూసుకో ఒకసారి, నువ్వు మాట్లాడు. ఈ రెండు లైట్లు కూడా ఆఫ్ చేయండి నాన్న. ఏ నాన్న రావట్లేదు అది?
అది తీసుకోండి ఒక్క నిమిషం. ఆ స్లైడ్.